ఇదైతే సీతమ్మ వారి కోసం తీసుకున్న చీర అనమాట. పైన అంతా ఈ కలర్ వస్తుంది, షేడింగ్ వస్తుంది పింకు. ఇది జాకెట్టు, ఇది వచ్చి పళ్ళు అనమాట. ఎలా ఉంది? ఇది వచ్చి బ్లౌజు. అలాగే ఇది వచ్చి రామయ్య తండ్రికి పంచి, ఇది వచ్చి లక్ష్మయ్య తండ్రికి పంచి, ఇది వచ్చి హనుమంతుని కోసము. ఆ తర్వాత అమ్మవారి కోసం గాజులు, అలాగే పువ్వులు, బంగారము, పసుపు, కుంకుమ, అలాగే మూడు రకాల పండ్లు, అలాగే అభిషేకం కోసం పాలు, పెరుగు, నెయ్యి, టెంకాయలు తీసుకున్నాము. ఇవి మేము సీతమ్మ తల్లిని మా ఇంటి ఆడపడుచు అనుకొని తీసుకెళ్తున్న సారీ. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై సీతారాం.